హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మహేకా ట్రూస్ మీ రాశి ప్రకారం మీరు గత జన్మలో ఎవరో తెలుసుకుందాం రాశి చక్రంలో పన్నెండు రాశులు ఉంటాయి ప్రతి రాశి వారికి గత జన్మ ఉంటుందని నమ్ముతారు మరి గత జన్మలో ఏ రాశి వారు ఏమై ఉంటారో తెలుసుకుందాం శాస్త్రం ప్రకారం కర్మసిద్ధాంతం ప్రకారం వ్యక్తులకు గత జన్మ అనేది ఉంటుంది ఆ జన్మలో చేసిన పాపాలు పుణ్యాల ఫలితాలు ప్రస్తుత జన్మలో కనిపిస్తాయని చెబుతారు మరి జ్యోతిష నిపుణుల ప్రకారం ఆయా రాశుల వారు గత జన్మలో ఎవరై ఉంటారో తెలుసుకుందాం మొదటగా మేషరాశి మేషరాశి వారు దైవ భావనలు కలిగిన వ్యక్తులు వారిని అర్థం చేసుకోవడం కాస్త కష్టమే వీరు గత జన్మలో కవి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరు గత జన్మలోని పేరులు మధ్య పేరు కరుణ అయి ఉండొచ్చు వృషభ వారు వీరు గత జన్మలో యుద్ధ వీరుడు అయి ఉంటారు దూకుడు స్వభావం ఉంటుంది భయం లేని వారే ఉంటారు వీరు సరైన అంశం కోసం పోరాడతారు ఏదైతే అదే అవుతుంది అని తెగిస్తారు మిథున రాశి మిథున రాశి వారు గత జన్మలో వ్యాపారవేత్త కావచ్చు అయితే అన్ని లెక్కలు వేసుకుంటూ ఉంటారు సెంటిమెంట్ ఉండదు భావోద్వేగాలకు ఛాన్స్ ఇవ్వరు అయితే చాలా సౌకర్యవంతంగా ఆనందంగా ఉంటారు కర్కటక రాశి ఈ రాశి వారు గత జన్మలో చమత్కారం కలిగిన తెలివ తెలివైన వ్యక్తి అయి ఉంటారు తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది అందువల్ల మీరు రచయిత అయి ఉండవచ్చు సింహరాశి సింహరాశి వారు గత జన్మలో బాధ్యతలని భరిస్తారు గృహ సంబంధమైన అంశాలను చూసుకుంటారు అందువల్ల వారు గృహిణి కావచ్చు అయితే భవిష్యత్తుకి బంగారు బాటలు వేసిన వారే ఉంటారు కన్యారాశి కన్యా రాశి వారికి అహం అంటే ఈగో ఉంటుంది ఇది ఇప్పుడే కాదు గత జన్మలోనూ కూడా ఉంటుంది కాకపోతే గత జన్మలో వీరు అత్యంత శక్తివంతమైన వారు అయి ఉంటారు అందరి చేత ప్రశంసలు పొందుతూ ఉంటారు రాజ కుటుంబానికి చెందిన వారై ఉంటారు తులారాశి వారు మనసుకు అయ్యే గాయాలను నయం చేయడంలో ఈ రాశి వారు బాగా నైపుణ్యం కలిగి ఉంటారు త్యాగానికి మారుపేరు అందువల్ల వీరు గత జన్మలో కూడా ఎంతో మందికి సాయం చేసేవారిగా ఉంటారు వృచ్చిక రాశి ఈ రాశి వారు దౌత్యపరమైన అంశాల్లో తెలివిగా వ్యవహరిస్తారు రహస్య విషయాల గుట్టుని ఇట్టే విప్పగలరు అందువల్ల వీరు గత జన్మలో ఆర్టిస్ట్ అయి ఉంటారు కళాత్మకంగా ఉంటారు ధనస్సు రాశి వీరికి రహస్యమైన అంశాలపై ఆసక్తి ఉంటుంది ఏదైనా విశ్లేషించగలిగే మైండ్ ఉంటుంది పైగా వీరి కర్మలో రుచిక రాశి ఉంటుంది అందువల్ల మీరు గత వీరు గత జన్మలో సైంటిస్ట్ అయి ఉండొచ్చు మకర రాశి ఈ రాశి వారికి స్వేచ్ఛ ఇష్టం దైవ భావన కొన్ని ధనస్సు రాశి వారి లక్షణాలు ఉంటాయి అందువల్ల వీరు గత జన్మలో ట్రావెలర్ అయి ఉంటారు కుంభరాశి వీరికి లక్ష్యాలు ఉంటాయి పట్టుదలతో ఉంటారు ఏదైనా వివరించి చెప్పడంలో తెలుగు వ్యవహరిస్తారు అందువల్ల వీరు గత జన్మలో రాజకీయవేత్త ఉండొచ్చు మీనరాశి ఈ రాశి వారు సంప్రదాయ ఉంటారు తిరుగుబాటు ధోరణి ఉంటుంది వీరి కర్మలో కుంభరాశి ఉంటుంది అందువల్ల వీరు ప్రత్యేకంగా నిలబడతారు ఎలాగైనా సాధిస్తారు అందువల్ల వీరు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి